ఇసుక గ్రానైట్ కటింగ్ అండ్ పాలిషింగ్ పరిశ్రమలు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని మంత్రి Kollu Ravindra తెలిపారు. గ్రానైట్ కటింగ్ అండ్ పాలిషింగ్ యూనిట్ల అసోసియేషన్ ప్రతినిధులు మంత్రి రవీంద్రకు తమకు సమస్యలు వివరించారు. అన్ని గ్రేడ్ల ముడిసరుకుకు కూడా ఒకే విధంగా సేనరేజీ చెల్లించడం ఆర్థికంగా ఇబ్బంది కలుగుతోందని విన్నవించారు. ప్రభుత్వానికి కటింగ్ యూనిట్స్ నిర్వాహకులకు ఎలాంటి నష్టం లేకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి రవీంద్ర తెలిపారు. సమ్మె కారణంగా ఫ్యాక్టరీలపై ఆధారపడిన కార్మికులు అవస్థలు పడతారని, తక్షణమే సమ్మె విరమించి పనులు ప్రారంభించాలని granite cutting and polishing unit యజమానులకు సూచించారు. ఫ్యాక్టరీలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల పరిష్కారం లక్ష్యంగా కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఈ కమిటీ అసోసియేషన్ ప్రతినిధులు అధికారులతో చర్చించి వారం రోజుల్లో నివేదిక అందించాలని మంత్రి Kollu Ravindra ఆదేశించారు.
ఉండేది బాపట్ల డిస్టిక్ సార్. అన్నిటికంటే చీపెస్ట్ మెటీరియల్ మన బాపట్ల డిస్టిక్ లో దొరుకుతుంది సార్. శ్రీకాకుళంలో దొరికేది కాస్ట్లీ, దానికి ఒకటే కలర్ గ్రానైట్ అని చెప్పి ఒకటే.
జనరల్గా ఈ రోజు ఈ రేట్
ఒకటే స్లాబ్ సిస్టమ్, అది కూడా హయ్యర్ రేట్లో వేయటం ఇబ్బంది.
అక్కడి నుంచి తెచ్చుకోరు ఇక్కడికి.
The proposed committee can take those into recovery rate into the amount it is coming.
దీనికి వెళ్ళిపోయి డ్యామేజ్ అయిపోయి నష్టపోతారు.
ఇంకోటి కూడా ఏంటంటే పల్నాడు ఉంది కదండి, మైన్ నుంచి పల్నాడు ట్వంటీ కిలోమీటర్స్, మైన్ నుంచి ఇక్కడికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. పల్నాడుకి వెళ్ళే మెటీరియల్ ఏమన్నా ఆ జిల్లా వేరియేషన్లో ఐదు వేలు తక్కువకి వెళ్తుంది, ఇక్కడికి వచ్చేది ఐదు వేలు ఎక్కువే కొద్దిగా తక్కువ కాబట్టి పల్నాడుకి ఐదు వేలు తేడాతో ఉంది కాబట్టి అక్కడ డిస్టిక్ని యూనిట్గా గెలాక్సీతో పాటు తీసుకున్నారు.
ఇప్పుడు ఎలాగూ ఇప్పుడు ఎలాగూ మనకి ఇది జిల్లా కూడా
అక్కడికి ఇక్కడ డిఫరెన్స్ సరి చేయమంటున్నారు ఫస్ట్ అది సార్. నెక్స్ట్ వచ్చేసరికి చీమకుర్తిలో మెటీరియల్ రికవరీ తక్కువ, ఇది ఒక పాయింట్, ఇది ఒక పాయింట్, ఈ రెండు పాయింట్.
సార్ పల్నాడుకి దీనికి ఈక్వలైజ్
సార్, మన స్టేట్ లో దొరికే చీపెస్ట్ మెటీరియల్ ఉండేది బాపట్ల డిస్టిక్ సార్. అన్నిటికంటే చీపెస్ట్ మెటీరియల్ మన బాపట్ల డిస్టిక్ లో దొరుకుతుంది సార్. శ్రీకాకుళంలో దొరికేది కాస్ట్లీ, దానికి ఒకటే కలర్ గ్రానైట్ అని చెప్పి ఒకటే.
జనరల్గా ఈ రోజు ఈ రేట్.
ఒకటే స్లాబ్ సిస్టమ్, అది కూడా హయ్యర్ రేట్లో వేయటం ఇబ్బంది.
అక్కడి నుంచి తెచ్చుకోరు ఇక్కడికి.